మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
రానున్న లోక్సభ ఎన్నికల్లో వరుసగా మూడోసారి విజయం కోసం ఉవ్విళ్లూరుతోంది బీజేపీ. ఈసారి కూడా ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం తమదేనంటూ ధీమా వ్యక్తం చేస్తోంది. అయితే బీజేపీ ఇంతటి ధీమాకు గల కారణం ఏమిటనే చర్చ మొదలైంది. కేంద్రంలో హాట్రిక్ విజయం ఖాయమని బీజేపీ బలంగా విశ్వాసం వ్యక్తం చేస్తుంది. మూడో విడత ఎన్డీఏ ప్రభుత్వంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటామని మోదీ ప్రకటించడం వెనుకున్న ధీమా ఏంటి?
లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు దేశంలోని రాజకీయ పార్టీలు ఎంతో వ్యూహాత్మకంగా సన్నద్ధమవుతున్నాయి. అయితే ఓవైపు విపక్షాల ఇండియా కూటమి, మరోవైపు ఎన్డీఏ కూటమి విజయం కోసం ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ తమదైన ప్రణాళికతో ముందుకు సాగుతున్నాయి. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి నాలుగు వందల స్థానాలు, బీజేపీకి సొంతంగా మూడు వందల డెబ్బైకి పైగా స్థానాల్లో విజయం ఖాయమని మోదీ ధీమా వ్యక్తం చేయడంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. రానున్న మూడో విడత ఎన్డీఏ ప్రభుత్వంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటామని ఇటీవలే మోదీ స్పష్టం చేశారు. ఇప్పటికే రెండు పర్యాయాలు వరుసగా అధికారంలోకి వచ్చిన బీజేపీ ముచ్చటగా మూడోసారి కూడా విజయం తమదేనని ధీమా వ్యక్తం చేయడం వెనుక ఉన్న రహస్యమేంటనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. విపక్షాల ఇండియా కూటమిని చిత్తుగా ఓడించి మెజారిటీ సీట్లలో విజయం సాధిస్తామని మోదీ విశ్వాసం వ్యక్తం చేయడం వెనుక కారణాలు చాలానే ఉన్నాయి. దేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు మోదీతో మరింత విశ్వాసాన్ని పెంచాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమి బలం రోజురోజుకు బలహీనపడుతుండడం కూడా మోదీ విశ్వాసానికి ఒక కారణం కావచ్చు. అధికార బీజేపీని ఎలాగైనా ఓడించాలన్న లక్ష్యంతో దేశంలోని రకరకాల సిద్ధాంతాలు కలిగిన పార్టీలు అన్నీ ఒక్కతాటిపైకి వచ్చి ఏర్పాటైన విపక్ష ఇండియా కూటమిలో చోటు చేసుకుంటున్న పరిణామాలు బీజేపీకి వరంగా మారుతున్నాయి. వివిధ రాష్ట్రాల్లో బలమైన ప్రాంతీయ పార్టీలుగా ఉన్న Trinamool Congress, A A P, J D U, D M K, Shiv Sena, N C P, S P, కమ్యూనిస్టులు సహా ఇతర ప్రాంతీయ పార్టీలతో ఏర్పడిన ఇండియా కూటమి ఎన్నికలకు ముందే పలు సవాళ్లను ఎదుర్కొంటోంది. అంతేకాదు, ఇప్పటికే విపక్ష కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన జేడీయూ ఆ కూటమిని వీడి ఎన్డీఏతో జట్టు కట్టింది. ఈ పరిణామాలే అధికార ఎన్డీఏ కూటమిలో గెలుపుపై మరింత విశ్వాసాన్ని పెంచుతున్నాయనేది విశ్లేషకుల అభిప్రాయం.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి విపక్ష కూటమి ప్రధాన పోటీ. అలాంటి విపక్ష కూటమిలోని కీలక పార్టీల నేతలు ఎవరికి నచ్చిన దారుల్లో వారే పయనించడం వంటి పరిణామాలు విపక్షాలకు పెద్ద సమస్యగా మారాయి. విపక్ష కూటమి విజయం అందులోని పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు, వివిధ అంశాలపై ఏకాభిప్రాయ సాధన రావడంపైనే ఆధారపడి ఉంటుంది. ఉమ్మడిగా లక్ష్యాలను చేరుకునే క్రమంలో కూటమిలో అంతర్గత సమస్యలను పరిష్కరించుకునే క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. కానీ కూటమిలోని పార్టీలు ఆయా రాష్ట్రాల్లో సీట్ల సర్దుబాటుపై ఏకాభిప్రాయానికి రాలేకపోవడంతో పాటు దానికి గల కారణం కేవలం కాంగ్రెస్ పార్టీ అన్నట్లు కూటమిలోని పార్టీలన్నీ కాంగ్రెస్ వైపే వేలెత్తి చూపుతున్నాయి. ఇప్పటికే కొన్ని పార్టీలు కూటమిని వీడగా ఇప్పటికీ కూటమిలోనే కొనసాగుతున్నప్పటికీ కొన్ని పార్టీలు బహిరంగంగానే కాంగ్రెస్ను నిందిస్తున్న తీరు విపక్ష కూటమి మనుగడను ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్పై కమ్యూనిస్టుల ప్రభావం ఉందన్న ఆలోచనతో టీఎంసీ మొదటి నుంచి అంటీముట్టనట్టుగా వ్యవహరిస్తోంది. నలభై రెండు స్థానాలున్న పశ్చిమ బెంగాల్లో రెండు స్థానాలు ఇస్తామంటూ టీఎంసీ ప్రతిపాదనను కాంగ్రెస్ అంగీకరించలేదు. దీంతో ఇరు పార్టీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ చేస్తున్న భారత్ జోడో న్యాయయాత్ర బెంగాల్లోకి చేరినప్పుడు టీఎంసీ నుంచి పెద్దగా మద్దతు లభించలేదు. అయితే రాహుల్ గాంధీ మాత్రం మమతా బెనర్జీతో చర్చలు జరుపుతున్నామని, పొత్తులో భాగంగానే తమ పోటీ ఉంటుందని పలుమార్లు స్పష్టం చేశారు. అయితే కాంగ్రెస్ ఎంత ప్రయత్నించినా టీఎంసీ మాత్రం వారి ప్రతిపాదనలకు ససేమిరా అంటూనే ఉంది. మరోవైపు కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ కుమార్ కూటమి తరపున ప్రధాని అభ్యర్థిగా మల్లికార్జున ఖర్గే పేరును తెరమీదికి తేవడంతో బీహార్లో మహాఘట్బంధన్ నుంచి వైదొలగడమే కాకుండా ఎన్డీఏ కూటమిలో చేరారు. దీంతో బీహార్లో కూటమి ఆశలన్నీ ఆర్జేడీపైనే పెట్టుకుంది. విపక్ష కూటమిలోని పార్టీలతో సమన్వయం చేసుకోవడంతో పాటు విపక్షాలను ముందుండి నడిపించడంలో కాంగ్రెస్ పెద్దన్న పాత్ర పోషించలేకపోతోందన్న విమర్శలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్కు పెద్దగా బలం లేని రాష్ట్రాల్లో కూడా పట్టుదలకు పోతోందన్న అభిప్రాయం కూటమి పార్టీలో నెలకొంది. దేశంలో అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్న యూపీలో సమాజ్వాదీ పార్టీతో సంబంధాలు సాఫీగా సాగడం లేదు. కాంగ్రెస్ పదకొండు స్థానాలతో సరిపెట్టుకోవాలన్న ఎస్పీ ప్రతిపాదనను తోసిపుచ్చింది. పదమూడు సీట్లు కావాలంటూ కాంగ్రెస్ పట్టుబడుతోంది. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని అఖిలేష్ తెగేసి చెప్పారు. ఇలాంటి సందర్భాల్లో వాస్తవిక పరిస్థితులకు అనుగుణంగా కాంగ్రెస్ నడుచుకోవాలన్నది సమాజ్వాదీ పార్టీ అభిప్రాయం. పంజాబ్ రాష్ట్రంలో కూడా సీట్ల పంచాయతీలో ఆమ్ ఆద్మీ పార్టీతో విభేదాలు వచ్చాయి. దీంతో ఒంటరిగా పోటీ చేస్తామంటూ ఆప్ ప్రకటించడంతో వారి మధ్య విభేదాలు ఏ స్థాయిలోకి వెళ్లిందో అర్థం అవుతోంది.
మహారాష్ట్రలో ఎన్సీపీ, శివసేన పార్టీలో తలెత్తిన చీలిక వ్యవహారాలు విపక్ష కూటమికి తలనొప్పిగా మారాయి. మరోవైపు చీలిక వర్గం పార్టీలతో కూడా సీట్ల సర్దుబాటు కొలిక్కి రావడం లేదు. నలభై ఎనిమిది స్థానాల్లో శివసేన, ఠాక్రే వర్గం ఇరవై మూడు స్థానాలు కోరుతుంటే శరద్ పవార్ ఎన్సీపీ కూడా సీట్ల విషయంలో పట్టు వీడడం లేదు. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, హర్యానా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా లేకపోవడంతో ఆ రాష్ట్రాల్లో కాంగ్రెస్కు ప్రతికూలంగా మారింది. గత ఎన్నికల్లో గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హర్యానాలలో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈ రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ప్రాంతీయ పార్టీలు బలంగా లేకపోవడంతో కాంగ్రెస్కు ఒంటరి పోరు తప్పలేదు. పైగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఓడిపోవడం కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రతికూల అంశంగా మారింది. ఉత్తరాదిన అయోధ్య రామమందిర నిర్మాణం వంటి అంశాల ప్రభావం నేపథ్యంలో ముఖ్యంగా యూపీలో ఎస్పీ, రాష్ట్రీయ లోక్దళ్తో సీట్ల పంపకాల్లో తలెత్తిన విభేదాలు కూటమిని సతమతపరుస్తుండగా ఇరవై ఒక్క స్థానాలు ఉన్న ఒడిశాలో బిజూ జనతాదళ్ దోస్తీకి అవకాశం లేకపోగా మిగిలిన పార్టీలేవీ పెద్దగా ప్రభావం చూపించే పరిస్థితులు లేక కాంగ్రెస్ ఒంటరి పోరాటానికి సిద్ధమైంది. ఇకపోతే భారత్ జోడో న్యాయయాత్రను ఈశాన్యం నుంచి ప్రారంభించినప్పటికీ ఆయా రాష్ట్రాల్లోని మొత్తం ఇరవై ఐదు సీట్లలో కాంగ్రెస్ ఆశించిన స్థాయిలో అనుకూల వాతావరణం ఏర్పడలేదన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. దక్షిణాది రాష్ట్రాల్లో తమ విపక్ష కూటమి మెరుగైన ఫలితాలు సాధిస్తుందని కాంగ్రెస్ విశ్వాసంతో ఉంది. ఇటీవల కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అంశం. అయితే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో వేర్వేరుగా పోటీ చేసిన బీజేపీ, జేడీఎస్లు ఈసారి కలిసి పోటీ చేయనున్నాయి. ఈ పోటీని కాంగ్రెస్ ఎంత మేరకు ఎదుర్కోగలుగుతుందనేది చూడాలి. ఇక పదిహేడు లోక్సభ స్థానాలున్న తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలతో త్రిముఖ పోటీ నెలకొంది. ఏపీలో విపక్షాల ఇండియా కూటమి ఊసేలేదు. మిత్రపక్షాలు బలంగా ఉన్నందున కేరళ, తమిళనాడు రాష్ట్రాలపై కాంగ్రెస్ ఎంతో నమ్మకంతో ఉంది. దక్షిణాదిలో ఏపీలోని ఇరవై ఐదు చోట్ల మినహా మిగిలిన నూట ఆరు సీట్లపైనే కాంగ్రెస్ ఆశలు పెట్టుకుంది. కేంద్రంలో అధికారంలోకి రావడానికి మ్యాజిక్ ఫిగర్ను చేరుకోవడంలో దేశంలోని పన్నెండు రాష్ట్రాలు చాలా కీలకంగా ఉన్నాయి. వీటిలో ఒక్కో రాష్ట్రంలో ఇరవై అంతకు మించి లోక్సభ స్థానాలున్నాయి. లోక్సభలోని మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు గాను నాలుగు వందల ఇరవై మూడు స్థానాలు ఈ రాష్ట్రాల నుంచే ఉన్నాయి. ఇక మిగిలిన అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి నూట ఇరవై స్థానాల వరకు ఉంటాయి. మ్యాజిక్ ఫిగర్కు రెండు వందల డెబ్బై రెండు సీట్ల బలం కావాలి. రాజకీయంగా అత్యధిక స్థానాలున్న రాష్ట్రాల్లో బీజేపీని ఎదుర్కోవడం అంత సులభం కాదన్న విషయం కూటమి పార్టీలకు కూడా తెలుసు. అంతేకాదు, అత్యధిక స్థానాలు ఉన్న రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉండడంతో విపక్ష కూటమి పార్టీలకు పెద్ద సవాల్ కానుంది. దీనికి తోడు కూటమిలోని పార్టీలు పొత్తులో భాగంగా పోటీ చేస్తాయా లేక ఒంటరిగానే బరిలోకి దిగుతాయా అనేది కూడా చూడాలి. విపక్ష పార్టీలు అన్నీ ఐక్యంగా పోటీ చేస్తే తప్ప బీజేపీకి గట్టి పోటీ ఇవ్వడం అంత సులభం కాదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిణామాలే కేంద్రంలో మరోసారి బీజేపీ విజయం ఖాయమని ధీమాకు కారణమవుతున్నాయి. అందుకే మోదీ మరోసారి అధికారంలోకి వచ్చాక సంచలన నిర్ణయాలు తీసుకుంటామని అంత నమ్మకంతో ప్రకటించారని తెలుస్తోంది. మరి చూడాలి, బీజేపీ మోదీకి మరోసారి గెలుపుపై ఉన్న విశ్వాసం ఏ మేరకు నిజమవుతుందో.
కేంద్రంలో గత పదేళ్ల కాలంలో తీసుకొచ్చిన కీలక సంస్కరణలు, సంక్షేమ పాలన, కొత్త చట్టాలు, దేశ ఆర్థిక వ్యవస్థలో సుస్థిరత, దేశ భద్రత సహా కీలక అంశాలన్నింటిలో తమ పాలనపై ధీమాగా ఉన్న మోదీ ప్రభుత్వం మూడోసారి విజయం తమదేనని విశ్వాసం వ్యక్తం చేస్తోంది.